ప్రభుత్వ మెడికల్ కళాశాలను కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడాన్ని నిరసిస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఈ మేరకు అంబేద్కర్ సర్కిల్ సెంటర్ వద్ద నుండి నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ అధ్యక్షులు పరసబోగు శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ప్రైవేటీకరణ చేయడం దుర్మార్గం. పేద దళిత వర్గాలు ఉన్నత వైద్య విద్య అభ్యసించడం చంద్రబాబుకు ఇష్టం లేదు. చంద్రబాబు పేదల వ్యతిరేకి అని మరోసారి రుజువైందని విమర్శించారు. తక్షణమే ప్రభుత్వ కళాశాలల ప్రైవేటీకరణ చేసే ఆలోచనను విరమించుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరించడాన్ని నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్గా మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరించడం అంటే ఈ రాష్ట్రంలో ఉండబడే పేద వర్గాలకు డాక్టర్లు అయ్యే అవకాశాన్ని కోల్పోవటమే. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేట్ పరం చేయడం అంటే ఈ రాష్ట్రంలో ఉండబడే దళితుల్ని డాక్టర్లు కాకుండా అడ్డుకునే కుట్ర చేయడమే. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం అంటే బీసీలుగా ఉండబడే ఇరవై ఏడు శాతం మంది బీసీలకి ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఉందో ఆ బీసీలని డాక్టర్లు కాకుండా అడ్డుకునే కుట్ర చేయడమే. ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయడం అంటే గిరిజనుల్ని డాక్టర్లు కాకుండా అడ్డుకోవడమే కుట్రలో భాగంగానే ఇది భావించాల్సి వస్తుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయం వల్ల ఈ రాష్ట్రంలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అగ్రకులాలు ఉన్న పేదలు సైతం కూడా డాక్టర్లు అయ్యే అవకాశం కోల్పోయినట్టే మనం భావించాల్సి ఉంటుంది. ఈరోజు ఈరోజు ప్రభుత్వ రంగంలో ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు, ఈ ముస్లిం మైనారిటీ వర్గాలు రిజర్వేషన్లు కాపాడుకోవడమే కష్టం. ప్రభుత్వ రంగంలో రిజర్వేషన్ అమలు కావటమే అరకొర కష్టంగా ఉన్న పరిస్థితుల్లో అసలు ప్రభుత్వ విద్యారంగాన్ని మన దేశంలో, మన రాష్ట్రంలో ఈ వర్గాలకి, ఈ కులాలకి, పేద వర్గాలకి డాక్టర్ చదివే అవకాశం లేకపోవటం వల్లే ప్రైవేట్ రంగంలో మెడికల్ కాలేజీల్లో మేనేజ్మెంట్ కోటాల్లో కోట్లాది రూపాయలు వసూలు చేయబట్టే ఈరోజు భారతదేశంలో ఉండేవాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఉండేబడే మా వర్గాలు, మా పిల్లలు, పేదలు మొత్తం కూడా ఈరోజు వేరే దేశాలకు వెళ్ళి మెడికల్ విద్య అభ్యసిస్తున్నారంటే దానికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటూ సిగ్గుపడాలి. ఈరోజు పది పన్నెండు మెడికల్ కాలేజీలు ఉన్న చరిత్ర ఆంధ్రప్రదేశ్ అయితే పదిహేడు మెడికల్ కాలేజీ అదనంగా వచ్చినప్పుడు నువ్వేం చేయాలి?
విదేశాలకు వెళ్ళే వాళ్ళని ఆపే విధంగా ఎవరైతే పేద వర్గాలు ఇక్కడ మెడికల్ సీట్లు పొందాలంటే వాళ్ళకి అందరి ద్రాక్ష పండుగ ఉంది కాబట్టి వాళ్ళు విదేశాలు వెళ్లకుండా ఆంధ్రప్రదేశ్లో చదువుకునే విధంగా ఆ పదిహేడు కాలేజీలు నువ్వు ప్రభుత్వంలో ఆధీనంలో ఉంచుకొని దాన్ని డెవలప్ చేసి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల్ని డాక్టర్లుగా అయ్యే అవకాశం కల్పించాల్సిన నువ్వు ఈరోజు.